అందరికీ నమస్తే అండి. మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకులు అండ్ గేట్స్ ఫౌండేషన్ అధినేత బిల్ గేట్స్ గారితో ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భేటీ అయ్యారు. ఢిల్లీలో దాదాపుగా 40 నిమిషాల పాటు ఈ భేటీ జరిగింది. దీనిలో బిల్ గేట్స్ గారు, చంద్రబాబు నాయుడు గారు కాసేపు 1-to-1 మాట్లాడుకున్నారు. ఆ తర్వాత గేట్స్ సంస్థ ప్రతినిధులు బిల్ గేట్స్ గారు అండ్ కొంతమంది టీం, అలాగే చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొంతమంది అధికారులు కలిపి సుదీర్ఘంగా చర్చ జరిపారు. వీళ్ళ మధ్య ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వాడకం మీద, సో దాన్ని తీసుకురావడానికి విద్య, ఉద్యోగాలు, వైద్యం, వ్యవసాయం ఈ రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఏ విధంగా ఉపయోగించాలి, దానికి ఈ మైక్రోసాఫ్ట్ ద్వారా ఏ విధమైన సహకారం అందించగలరు, సాంకేతికపరమైన సహకారం. అమరావతిలో ఏఐ యూనివర్సిటీ, అమరావతిలో కానీ విశాఖపట్నంలో కానీ ఏఐ యూనివర్సిటీ నెలకొల్పితే దాన్ని మెయింటైన్ చేయడానికి, బ్యాక్ ఎండ్ టెక్నాలజీ అంతా ఇవ్వడానికి, R&Dకి సపోర్ట్ ఇవ్వడానికి వీళ్ళు ఎంత మేరకు సహకరించగలరు, ఈ అంశాల మీద ప్రధానంగా చర్చ జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ అధికారుల నుంచి కొన్ని ప్రపోజల్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాయి, వాళ్ళ ప్లాన్స్ కొన్ని వీళ్ళకి చెప్పారు. సో ఇద్దరూ కూడా కొంత నోట్ చేసుకున్నారు. మళ్ళీ తదుపరి కొన్ని నెలల్లో మళ్ళీ భేటీ అవ్వాలని నిర్ణయించుకున్నారు, వీళ్ళ టీం అండ్ వాళ్ళ టీం. దీంతోపాటు గేట్స్ ఫౌండేషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో వివిధ రంగాల్లో సేవా కార్యక్రమాలు అమలు చేయాలి అని చంద్రబాబు నాయుడు గారు గతంలోనే, అంటే ఇటీవల దావోస్కి వెళ్ళారు కదా 2 నెలల కిందట, అప్పుడే బిల్ గేట్స్ గారిని కోరారు. అప్పుడే బిల్ గేట్స్ గారు చెప్పారు, నేను ఇండియా వస్తాను, మాట్లాడదాం, దీని గురించి చర్చిద్దామని చెప్పారు. సో దీని మీద కూడా ఆల్రెడీ మనకి టాటా ఫౌండేషన్ ద్వారా చూడండి, రకరకాల టాటా ట్రస్ట్ ద్వారా రకరకాల సేవా కార్యక్రమాలు ఉంటాయి. అండ్ ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మన దేశంలో ఉన్న కార్పొరేట్ సంస్థల ద్వారా మన రాష్ట్రంలో అక్కడక్కడ కొన్ని సేవా కార్యక్రమాలు అమలవుతున్నాయి. సో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ గేట్స్ ఫౌండేషన్ ద్వారా అనేక దేశాల్లో విస్తృతమైన సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో వాటిని మేమైతే సమర్థవంతంగా వినియోగించుకుంటాం. మేము అవసరంలో ఉన్నాం, మా గ్రామాలు కొన్ని అభివృద్ధి వెనుకబడి ఉన్నాయి, మా విద్యా వ్యవస్థ అండ్ వైద్యం అండ్ విలేజ్ ఇవన్నీ కూడా మేము బాగు చేయాలనుకుంటున్నాం, మీ నుంచి మీరు సహకారం అందించండి, మీ ఫౌండేషన్ ద్వారా మీరు సహకారం అందించండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ నుంచి బిల్ గేట్స్ గారికి కొన్ని ప్రపోజల్స్ వెళ్ళడం, ఆయన సానుకూలంగా స్పందించడం అవన్నీ జరిగాయి అన్నమాట. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఢిల్లీ పర్యటనకు వెళ్ళారు. వెళ్ళి అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో పాటు ఈ బిల్ గేట్స్ గారిని ఇంకా కొంతమంది కేంద్ర మంత్రుల్ని కలవడానికి వెళ్ళారు. ఈ క్రమంలోనే బిల్ గేట్స్ గారితో సమావేశమే అత్యంత కీలకమైన అజెండా అన్నమాట.
సో ఈ సమావేశం ఈరోజు భేటీ అవ్వాలని వీళ్ళు 2 నెలల కిందట దావోస్లో పర్యటించినప్పుడే నిర్ణయించుకున్నారు. సో బిల్ గేట్స్ గారు అప్పుడే ఇండియా వస్తాను, ఇండియా వచ్చినప్పుడు ఒకసారి కలుద్దాం, ఈలోగా మీ నుంచి కొన్ని ప్రపోజల్స్ రెడీ చేసుకోండి, మా దగ్గర నుంచి మీరు ఏమేమి ఆశిస్తున్నారు అనేది మీరు ఒక ప్రపోజల్ రెడీ చేసుకొని రండి అంటే, వీళ్ళు అంటే దావోస్ నుంచి చంద్రబాబు గారు వచ్చిన తర్వాత అధికారులను పిలిపించి గేట్స్ ఫౌండేషన్ ద్వారా మనకి ఏమేమి అవసరం ఉంటాయి, వాళ్ళు అసలు ఎటువంటి కార్యక్రమాలు చేస్తారు, మన రాష్ట్రంలో వాళ్ళని ఎలా ఉపయోగించుకోవచ్చు అనే అంశం మీద, అలాగే ఏఐ యూనివర్సిటీ నెలకొల్పితే వాళ్ళు ఇచ్చే సహకారం, దీని మీద మనం ఏం అడగొచ్చు అనేది ఒక ప్రపోజల్ రెడీ చేసుకొని ఒక ప్రజెంటేషన్ రెడీ చేసుకొని ఈరోజు వెళ్ళి కలిశారనమాట. ఈరోజు దీని మీద చర్చ జరిగింది. మేబీ నేను అనుకోవడం కొన్ని నెలలు, ఒక 3 నెలల తర్వాతనో 6 నెలల తర్వాతనో లేదా 3 నుంచి 6 నెలల మధ్యనో దీనికి సంబంధించి నెక్స్ట్ లెవెల్ అప్డేట్ ఉంటుంది. అంటే కన్ఫర్మేషన్స్ ఉండొచ్చు లేదా తదుపరి చర్చలైనా ఉండొచ్చు. ఇవన్నీ ఏంటంటే కొంచెం కార్పొరేట్ వ్యవహారాలు కాబట్టి, ప్లస్ పెద్ద పెద్ద వ్యవహారాలు కాబట్టి ఒక సిట్టింగ్తోనో 2 సిట్టింగ్స్తోనో తేలే వ్యవహారాలు కాదు. వీళ్ళు ప్రపోజ్ పెట్టడం, వాళ్ళు కొన్ని చెప్పడము, వీళ్ళు కొన్ని మార్పులు చేర్పులు చేయడము, మళ్ళీ పెట్టడము, వాళ్ళు వచ్చి నేరుగా వచ్చి పరిశీలించడము, ఆ సంస్థ ప్రతినిధులు పరిశీలించిన తర్వాత మళ్ళీ ఫైల్ వాళ్ళకు వెళ్ళడం, వాళ్ళు ఆమోదించడం, ఎంత కూడా అంతర్జాతీయ పరమైన లావాదేవీలు కాబట్టి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, కొన్ని జాగ్రత్తలు ఉంటాయి, కొంచెం చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. సో దానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ రూపొందించారనమాట. మేబీ నెక్స్ట్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఈరోజు ఈ భేటీతో చంద్రబాబు గారు బిల్ గేట్స్ గారి భేటీతో అయితే రాష్ట్రానికి ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ రాబోతోంది. అట్లీస్ట్ కొన్ని నెలల్లోనే రాష్ట్రానికి మంచి వార్త రాబోతోంది ఏ యూనివర్సిటీకి సంబంధించి అండ్ కొన్ని సేవా కార్యక్రమాలకు సంబంధించి అని అయితే మాత్రం మనం ఆశించవచ్చు. కొంచెం లేట్ అవుద్ది. Thank you.